Shri Vighneshwara Sun City phase two దిగ్విజయంగా పూర్తి చేసిన మా కస్టమర్స్కు ధన్యవాదాలు తెలుపుతూ ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మేము పోస్ట్ చేసిన ప్రతి వీడియో కూడా మీరు చూసే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకో నలుగురు చూసే అవకాశం అయితే ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఓపెన్ ప్లాట్స్, డీటీసీపీ రేరా అప్రూవల్తో open plots, black top roads, three phase current, transformer, street lighting, venture చుట్టూ కాంపౌండ్ వాల్, డ్రైనేజీ, చిల్డ్రన్ పార్క్తో కలిగిన ఓపెన్ ప్లాట్స్ మరియు ఇంటి నిర్మాణానికి సిద్ధంగా ఉన్నాయి. బ్యాంక్ లోన్ సదుపాయం కూడా కలదు. విచ్చేయండి Shri Vighneshwara Sun City phase two, Vangayagudem centre, నా పద్నాలుగో డివిజన్, క్యాన్సర్ హాస్పిటల్ వెనక, ఏలూరు. మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేయండి, వివరాలు తెలుసుకోండి. Thanks for watching guys. Eluru ప్రజలకు విజ్ఞప్తి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బిల్డింగ్స్, సైట్స్ అమ్మదలిచిన కొనదలిచిన వివరాలు తెలుసుకోండి. మన ఏలూరు ఛానల్ని సపోర్ట్ చేయండి. JP real estate and constructions చాలా నమ్మకమైన సంస్థ.